Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆవు మూత్రం గురించి డిస్కషన్ చేసుకుందాం. ఆవు మూత్రం పంటలలో వివిధ రూపాల్లో మనము వివిధ పద్ధతుల్లో వాడుకోవచ్చు. వ్యవసాయ పంటల్లో ఆవు మూత్రం యొక్క ఉపయోగం, ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ఆవు మూత్రం యొక్క ప్రాముఖ్యత, ఆవు మూత్రం ఏ ఏ పంటలో వాడుకోవచ్చు, ఆవు మూత్రాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, ఆవు మూత్రాన్ని వినియోగం వల్ల కలిగే లాభాలు ఏమిటి, పంటకు ఏ దశలో ఆవు మూత్రాన్ని పిచికారీ చేసుకోవాలి వంటి విషయాల గురించి చర్చించుకుందాం. ఆవు మూత్రం వ్యవసాయ పంటలో చాలా రకాలుగా, చాలా విధాలుగా వినియోగించుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనవి కొన్ని పద్ధతులను ఇప్పుడు మనము తెలుసుకుందాం. అందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే ఆవు మూత్రము మరియు ఆవు పేడ. అదేవిధంగా రెండో పద్ధతి కనుక చూసుకున్నట్లయితే ఆవు మూత్రము, ఇంగువ ద్రావణము, బెల్లం. మూడవది ఆవు మూత్రము, బెల్లం, వేస్ట్ డికంపోజర్ మిశ్రమం. నాలుగవది ఆవు మూత్రము, ఇంగువ, సున్నం. ఐదవది ఆవు మూత్రము, సగ్గుబియ్యం. చివరిది ఆరవది కనుక చూసుకున్నట్లయితే కొన్ని సహజ సిద్ధంగా దొరికేటట్టు ఆకులు, ఆవు మూత్రం, ఆవు పేడ. ఈ విధంగా ఆవు మూత్రంతో కొన్ని రకాల మిశ్రమాలను తయారు చేసుకొని పంట పొలాలపై మనము వాడుకోవడం ద్వారా చాలా రకాల బెనిఫిట్స్ అయితే పొందవచ్చు. కానీ ఈరోజు ఈ వీడియోలో మాత్రము కేవలం ఆవు మూత్రం గురించి మాత్రమే డిస్కషన్ చేసుకుందాం. ఆవు మూత్రం వల్ల కలిగే లాభాలు, నష్టాలు, ఆవు మూత్రం గురించి ఈ వీడియోలో మాత్రము చర్చించుకుందాం. ముందుగా మనం కనుక చూసుకున్నట్లయితే ఆవు మూత్రంలో ఉండేటటువంటి కంటెంట్ మనం కనుక చూసుకున్నట్లయితే ఆవు మూత్రంలో ఎక్కువ మోతాదులో నీరు ఉంటుంది. దీనితో పాటుగా నైట్రేట్ నైట్రోజన్ ఉంటుంది. వీటితో పాటుగా మినరల్స్ ఉంటాయి. అదేవిధంగా సాల్ట్, హార్మోన్స్ మరియు ఎంజైమ్స్లు ఉంటాయి. ఇవే కాకుండా కొద్దిపాటిలో ఫాస్ఫేట్, సోడియం, పొటాష్, మంగనీస్ వంటి మిశ్రమాలు కూడా కరిగి ఉంటాయి. ఈ యొక్క ఆవు మూత్రమును పంట పొలాలపై పిచికారీ చేయడం ద్వారా కలిగే లాభాలు, ప్రయోజనాలు మనం కనుక చూసుకున్నట్లయితే ఈ ఆవు మూత్రం అనేది సహజ క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది. అదేవిధంగా కొన్ని రకాల తెగులు నివారించడంలోనూ కీలక పాత్ర పోషిస్తుందనే చెప్ పంటను ఆశించి కొన్ని రకాల ఇన్ఫెక్షన్ కూడా ఈ ఆవు మూత్రం అనేది రాకుండా ప్రివెంటివ్గానే పనిచేసి అరికడుతుందని చెప్పవచ్చు. ఆవు మూత్రం నుండి వచ్చేటటువంటి దుర్వా దుర్వాసన వల్ల చిన్న చిన్న ఇన్సెక్టిసైడ్లపై కూడా ఇది పంటను దరిచేరనివ్వకుండా అడ్డుపడుతుంది. ముఖ్యంగా ఈ ఆవు మూత్రంను డ్రిప్ ద్వారా కనుక మనం పంటలకు అందించినట్లయితే పంటను ఆశించేటటువంటి నిమటోడ్స్ను కూడా ఇది అద్భుతంగా అరికడుతుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఆవు మూత్రంలో ఉండే నైట్రిక్ నైట్రోజన్ అనేది మొక్కలలో గ్రోతింగ్ కోసం, మొక్క పెరుగుదల కోసం ఇది ఎంతగానో దో దోహదపడుతుంది. దీనితో పాటుగా మొక్కలకు ప్రోటీన్స్ లభించడంలోనూ ఆవు మూత్రం అనేది కొంతవరకు ఉపయోగపడుతుంది. వీటితో పాటుగా ఆవు మూత్రంలో కొంతమేర హార్మోన్స్ ఉండటం వల్ల మొక్కలలో గ్రోతింగ్ మరియు కొద్దిపాటి పూత రాలడాన్ని నియంత్రించి ఎక్కువ సంఖ్యలో పూత రావడంలోనూ తోడ్పడే విధంగా ఈ హార్మోన్స్ అనేది ప్రేరేపిస్తుందని చెప్పవచ్చు. అంతేకాకుండా కొన్ని రకాల పురుగులను నియంత్రించడంలోనూ ఈ యొక్క ఆవు మూత్రం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవే కాకుండా మొక్కలకు కావలసినటువంటి ఫర్టిలైజర్ అందించడంలోనూ కీలక పాత్ర పోషిస్తుంది. డ్రిప్ ద్వారా మనకు ఆవు మూత్ర పంటలకు కనుక అందించినట్లయితే భూమి గుల్లబారడంలోనూ, భూమిలో ఉన్న సూక్ష్మజీవుల శాతాన్ని పెంచడంలోనూ ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఆవు మూత్రాన్ని ఏ ఏ పంటలో వాడుకోవాలి అని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ ఆవు మూత్రాన్ని అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సహజంగా కూరగాయ పంటలు కావచ్చు, పండ్ల పంటలు కావచ్చు, పూల పంటలు కావచ్చు, వాణిజ్య పంటలు కావచ్చు, అన్ని రకాల పంటల్లో ఆవు మూత్రాన్ని వినియోగించుకోవచ్చు. ఈ ఆవు మూత్రం యొక్క కాంబినేషన్ మనం కనుక చూసుకున్నట్లయితే ఆవు మూత్రంతో పాటుగా కొన్ని రకాల ద్రావణాలను మనం కలిపి వాడుకోవచ్చు. వాటిలో ఆవు మూత్రంతో పాటు కలిపి వాడుకునే ద్రావణాలలో వేప నూనె, వర్మి వాష్ కలిపి మనము డ్రిప్ ద్వారా అందించుకోవచ్చు. పైపాటును కూడా పిచికారి చేసుకోవచ్చు. అంతేకాకుండా బెల్లం, వేస్ట్ డికంపోజర్, సున్నం మరియు ఇంగువ వంటి కూడా కలిపి మనము పంట పొలాల్లో వాడుకోవచ్చు. ఈ ఆవు మూత్రం అనేది పంట పొలాలకు చాలా మంచి చేసేటటువంటి ఒక పదార్థంగా చెప్పవచ్చు. ఆవు మూత్రాన్ని పంట ఏ దశలో వాడుకోవాలి మనం కనుక చూసినట్లయితే దీనిని అన్ని దశల్లో వాడుకోవచ్చు. దీనిని ముఖ్యంగా పెరుగుదల దశలో కనుక వాడుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా పూత నుండి పిందెగా ఏర్పడే దశలో ఈ ఆవు మూత్రాన్ని వాడుకుపోవడం మంచిదనే చెప్పవచ్చు. ఎందుకనగా ఈ దశలో కనుక వాడినట్లయితే ఆ చిన్న చిన్న పిందెలు కాస్త మురిగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పూత నుండి పిందె ఏర్పడే దశలో ఆవు మూత్రాన్ని వాడకపోవడమే మంచిది. ఆవు మూత్రం యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచి పిచికారీ చేసుకోవచ్చు. అదే మనం పంపు విషయానికి వస్తే ఇరవై లీటర్ నీటికి ఇరవై ఎంఎల్ నుండి ముప్పై ఎంఎల్ కలిపి మనము పైపాటున పిచికారీ చేసుకోవాలి. ఈ వీడియోలో కేవలం ఆవు మూత్రం గురించి మాత్రమే చర్చించుకోవడం జరిగింది. ఆవు మూత్రంతో పాటు కలిపే ఇతర ద్రావణాల గురించి తెలుసుకోవాలంటే నాకు కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, వాటిపై కూడా వీడియో చేస్తాను. ఇది ఈ రోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూ చూడవచ్చు. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.